హలో ఎవ్రీవన్, అందరు కూడా బాగున్నారా? నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చిందనమాట. ఎందుకు చెప్తానంటే మా సిస్టర్కి పేరెంట్స్ మీటింగ్ ఉందన్నారు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్. సో రమ్మంటే మేము వెళ్ళామన్నమాట. వాళ్ళ పేరెంట్స్ని వద్దులేండి మేము వెళ్తామన్నాం. వెళ్ళాక వాళ్ళతో పాటు ఇంటరాక్ట్ అయ్యామన్నమాట, ఎలా చదువుతున్నారు ఏంటి అనేసి. అప్పుడు ఇలా బుక్స్ తీసినప్పుడు నెమలికలు ఉండిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పుడు తెలీదు ఇలా నెమలికలు పెట్టి బింజ బియ్యం గింజలు పెడితే చాలా పెద్దగా అవుతుంది అనేసి తెలియక చాలా అంటే చాలా అలా చేసేవాళ్ళమి. మీరు ఏ జనరేషన్ వాళ్ళు చెప్పండి కామెంట్లో. ఇంకా చూడండి, తేనెల తేటల మాటలతోని ఈ సాంగ్ అయితే స్కూల్లో చాలా అంటే చాలా పాడించేవాళ్ళు అనమాట. ఎక్కడికి వెళ్ళినా వదిలేవాళ్ళం కాదు ఈ సాంగ్ని.
పాడు. tenela tetala matalato మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.